హలో అండి, రక్షాబంధన్ స్పెషల్ పల్లీ లడ్డూల్ని సింపుల్గా పాకం పట్టే పని లేకుండా చిన్నపిల్లలైనా ఈజీగా చేసేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు పల్లీల్ని ఫ్రై చేసుకోవాలి. పల్లీల్ని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ ఎక్కువ పెట్టేస్తే కలర్ చేంజ్ అయిపోతుంది, లోపల వరకు ఉడకవు. కాబట్టి లో ఫ్లేమ్ మీద పెట్టి పల్లీల్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కిందకి దించేసి పూర్తిగా చల్లారిన తర్వాత పైన ఉన్న పొట్టు మొత్తాన్ని తీసేసుకోవాలి. ఇప్పుడు మనం పొట్టు తీసేసుకున్న పల్లీల్ని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోండి. ఈ పల్లీ లడ్డూకి అసలు పాకం పట్టాల్సిన అవసరం లేదండి, చాలా సింపుల్గా టెన్ మినిట్స్లోనే అయిపోతుంది. ఇప్పుడు దీన్ని పల్సిస్తూ ఆపుతూ కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చిన్న పలుకుండేలాగా గ్రైండ్ చేసుకోండి, అప్పుడు తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే మనం ఏ కప్పుతో పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు బెల్లాన్ని కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని పల్సిస్తూ ఆపుతూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న బెల్లాన్ని కూడా మనం ముందుగానే గ్రైండ్ చేసుకున్న ఈ పల్లీ పౌడర్లోకి యాడ్ చేసి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా యాడ్ చేసి చేత్తో ఒకసారి మిక్స్ చేసి లడ్డుల్లాగా చుట్టేసుకోవటమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చిన్న పిల్లలైనా సరే చాలా ఈజీగా ఈ లడ్డుని ప్రిపేర్ చేస్తారు. పాకం పట్టే పని లేకుండా చాలా క్విక్గా టెన్ మినిట్స్లోనే ఈ లడ్డు ప్రిపేర్ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అలాగే హెల్దీ కూడా. మనం ఇక్కడ పల్లీల్ని అలాగే బెల్లాన్ని యూస్ చేసాం కాబట్టి మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ రక్షాబంధన్కి మీరు కూడా ఒకసారి ఈ టేస్టీ పల్లీ లడ్డూని ట్రై చేసి ఎలా వచ్చిందో, టేస్ట్ నచ్చిందో లేదో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. Thank you for watching.